Hi viewers, welcome to Oneindia Telugu. ఈరోజు అసెంబ్లీలో అయితే బడ్జెట్ని ప్రవేశపెట్టబోతున్నారు. ప్రధానంగా చూసుకున్నట్లయితే మూడు పాయింట్ నలభై ఎనిమిది లక్షల కోట్ల మేర ఈ బడ్జెట్ అయితే ఉండబోతుందని ఒక అంచనాగా చెప్పుకోవచ్చు. ప్రధానంగా చూసుకున్నట్లయితే అభివృద్ధి సంక్షేమానికి ఈ బడ్జెట్లో అయితే మొదటి ప్రాధాన్యత ఇస్తున్నారు. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఆ పదిన్నర ఆ టైంలో కేబినెట్ సమావేశం అనేది ఈ రోజు నిర్వహించబోతున్నారు. ఈ కేబినెట్ సమావేశంలో ఈ బడ్జెట్ కి ఆమోదం అనేది కేబినెట్ అంతా కూడా ఆమోదం తెలపనుంది. ఆమోదం తర్వాత పదకొండు పావు ఆ టైంలో అయితే ఆ Payyavula Keshav ఆ అసెంబ్లీలో ఈ బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతున్నారు. ఆ శాసన మండలిలో చూసుకున్నట్లయితే ఆ హోంమంత్రిగా ఉన్నటువంటి అనిత ఆ శాసన మండలిలో బడ్జెట్ ని ప్రవేశపెట్టబోతున్నారు. అయితే శాసన సభలో చూసుకున్నట్లయితే ఇటు వ్యవసాయ బడ్జెట్ ను అచ్చెన్నాయుడు ప్రవేశపెట్టబోతున్నారు. అదే శాసన మండలిలో వ్యవసాయ బడ్జెట్ అనగాని సత్యప్రసాద్ అయితే ప్రవేశపెట్టబోతున్నారు. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఆ ఏదైతే ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలకు అనుగుణంగా ఈ బడ్జెట్ లో అయితే రూపకల్పన అయితే చేయడం జరిగింది. ప్రస్తుతం అయితే ఆ ఉదయం ఆ అధికారులు ఎవరైతే ఉన్నారో ఆర్థిక శాఖకు సంబంధించినటువంటి అధికారులంతా కూడా దుర్గమ్మ దేవస్థానానికి ఆ బడ్జెట్ కు సంబంధించిన ప్రతులన్నింటినీ తీసుకుని వచ్చి అమ్మవారి పాదాల వద్ద పెట్టి వారు ప్రత్యేకమైనటువంటి పూజలు కూడా చేయటం జరిగింది. అయితే వేద పండితులు ఆశీర్వచనం ఇచ్చిన తర్వాత వాళ్ళు అమ్మవారి తీర్థ ప్రసాదాలు తీసుకుని వాళ్ళు అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళారు. ప్రధానంగా మరి కాసేపట్లో అయితే కేబినెట్ అయితే భేటీ కాబోతుంది. కేబినెట్ ఆమోదం తెలిపిన తర్వాత శాసనసభలోను శాసన మండలిలోని బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతున్నారు. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ వెంకట్తో Lakshmi, One India News Telugu, Vijayawada.